మీ అన్న
మైక్లో ఎవరు మొత్తం మొత్తం
ఎట్లా తోలరే? మీరు మాట్లాడితే మమ్మల్ని అనుకుంటారు. ఆ వంగవాడు కన్నకల క్రాస్లో వంగవాడు పోతొస్తుంది.
హలో కమిటీ మెంబర్స్ ఓకేనా?
గొడగా నువ్వు పట్టుకోలే.
తెలియజేస్తున్నాం. Right, okay. Annadata Sukhibhava. అన్నదానాలకెల్లా అన్నదానం గొప్పది. Thank you అన్న. ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారంట. అదే కృషితో వచ్చే సంవత్సరం కూడా ఆ యొక్క గౌరమ్మ కరుణా కటాక్షాల నుండి మీరు వచ్చే సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని సభామూలకంగా కోరుకుంటున్నాం. Thank you.
అమాలి యూనియన్ వారు కూడా ఈ యొక్క కమిటీ వారికి రెండు వేల రూపాయలు అందజేయడం జరిగిందండి. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
అన్న రేపే అన్న ధర్మవరం పందెం. చిన్న నిన్న మాదిరిగా నిన్న మాదిరిగా
లింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్సి బోస్ ఎర్రిస్వామి గారు లింగదాల్ గ్రామం బొమ్మనహాల్ మండలం అనంతపురం జిల్లా వారి జత డ్రాలో. వెనక్కి జరగండి అన్న, ఎద్దులు వస్తుంటే వెనక్కి జరగండి అన్న, దయచేసి జరగండి.
చెప్పొద్దని ప్రెజర్ చేయలే, నీట్గా వెళ్ళినారు.
లేదంటే ఉండు ఇంకా ప్రెజర్ చేసింటే ఉండు
వాళ్ళు ఏం రాలేదు,
చెయ్యట్లేదు.
నీకు తెలుదా?
లే డివైడ్ అయినా
ఎవరు మీరా? ఎప్పటి నుంచి చెప్పు?
మళ్ళా ఈరన్నది పక్కకు పీక్కొని రాలేదా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మాధవరాజు గారి ఎడ్ల జత కన్నా రెండవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
C B L Ongole bulls.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! ఓహోహో! ఏమో!
Kanaka Balaji hello.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
చై చై
ఆహా! ఆహాహాహా!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు.
మన ఒంగోలు సూపర్ బుల్స్ హాయ్.
ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! కమిటీ మెంబర్స్ ఎక్కడ వెళ్ళకండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
మరిది
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పెట్టు పెట్టు పెట్టు.
ఆహా! అన్న ముందు ఎంట్రన్స్ లో ముందుకు జరగండి అన్న, దగ్గర రావద్దండి, దయచేసి చెప్తున్నా, ముందుకు వెళ్ళిపోండి అన్న.
తమ్మునికి తమ్మునికి నిన్న ఉమాష్ ఎక్కింటే బాగుంటుంది. ఎర్రస్వామి ఎక్కినాడు.
ఏ కమిటీ మెంబర్ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఏడవ రౌండ్లో. నోకబడలా నోక నోక
అశోక్ లవర్ బాయ్ హాయ్. లేదు చూడదు చింతామణే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తొమ్మిది సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి.
పెట్టు పెట్టు.
ఆహా! రేపు, రేపు, రేపు. ఏయ్! ఆహాహాహాహా! అలా ముందు వెనక్కి జరగండి ఎదురు వస్తుంటే వెనక్కి జరగండి, దయచేసి వస్తున్నారు వెనక్కి జరగండి బాబు. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పన్నెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. అబ్బో! ఆహా!
LIVE చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, please like and share and subscribe. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చేయాలా రావాలా?
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
తెలుగు వన్నూరు స్వామి గారు, తెలుగు వన్నూరు స్వామి గారు రెడీగా ఉండాలా? ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కిరణ్ హాయ్, రహీం హాయ్.
ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా ఇది లాస్ట్ జత అన్న. మొత్తం ఎనిమిది ఎనిమిది జతలు ఉన్నాయి.
సరే సరే పదవ రౌండ్ పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు.
Skull gamer hi.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
ఫస్ట్ ప్లేస్లో మస్తాన్ ఉన్నాడన్న ప్రజెంట్ అయితే, జొన్నగిరి మస్తాన్ యాదవ్.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా! వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహా! ఆహా! రేపో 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 పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు.
Lucky hi,
మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
Lucky hi Lucky. నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, please support me, comment me, subscribe చేసుకోండి, సూపర్ చాట్ చేయండి.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదమూడవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా!
మొదటి స్థానంలో మస్తాన్ యాదవ్ ఉన్నాడు అన్న, జొన్నగిరి మస్తాన్ యాదవ్ మొదటి స్థానంలో ప్రజెంట్ అయితే. కాసేపులో తెలిసిపోతుంది ఎవరనేది. మంచిది
పద్నాలుగవ రౌండ్
కాదండి ఇదే ఇదే
మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
లాల్ స్వామి హాయ్ అన్న, హాయ్ హలో. గుల్లపాలెం లాల్ స్వామి హాయ్ అన్న.
పదహైదవ రౌండ్ నా పూర్తిగా టచ్ రావాలా? లైన్ పట్ట టచ్ రావాలా? పూర్తిగా లైన్ టచ్ రావాలా? చెప్పండి, ఆరు చెప్పండి, రెండు లైన్ టచ్ రావాలా? పదహైదవ రౌండ్ పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు. ముందుకెళ్ళగలరా? లైన్ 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 సున్నమే ఫస్ట్ సున్నమే సున్నమే సున్నమే. జనాలు ముందుకు రావద్దు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పదహారు రౌండ్.
పూర్తిగా టచ్ కావాలా? ఆ చివరి కానీ ఈ చివరి కానీ అన్న తొమ్మిది నెంబర్లు లైన్ లైన్. అలా దయచేసి చెప్తున్నా, ఒకరి చివరికి రావద్దు. ఆహా, బయట ఉండండి. లేపు, లేపు, లేపు. ఆహాహాహాహా. ఓ, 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 లేపు.
Pulicherla congratulations Suresh hi bro.
అవును, అవునా, లేపు, లేపు. సమయం లేదు మిత్రమా, లేపు, లేపు. కాకా, కాకా, ఇరవై వేలు కాకా. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు. మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది సమయం. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిరిగి రంగుల లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. లేపు, లేపు, లేపు. సైడు, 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 సైడు. అలా జనాలు ముందుకెళ్ళిపోయినా. అలా దూరం జరగండి, ఎదురు వస్తే దూరం జరగండి. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
Lokesh hi Lokesh. Raju bulls lover hi అన్న.
ఆ చివరికెళ్ళి తిరిగి రంగులో లాగిన మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
పవన్ హాయ్. ఇదే లాస్ట్ జత లక్కీ బ్రో.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఏక్ మినిట్ కే లియే ఆఖరి నిమిషం. ఆ చివరికెళ్ళి తిరిగి రంగులు లాగితే మూడో బహుమతి సాధించవచ్చు. ఆహా! Wow, wow, wow! ఈ రౌండ్లో రెండు వందల తొమ్మిది అడుగుల తొమ్మిది రంగులు లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు. వావ్, వావ్! ఆహా! వావ్, వావ్! ముప్పై సెకండ్లు. లాస్ట్ మినిట్ లో కూడా తోక టచ్ చేయడం కానీ, గ్రామతో పడడం కానీ, గ్రామ తిప్పిపోయడం కానీ చేయాలి.
యాంకర్ పేరు చిరంజీవి.
జాగ్రత్త.
మాట్లాడొద్దు, ఈ మంచి ఏంది ఎవరు పక్కలో అయిపోయి యాంకర్ పేరు పెట్టాను.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
సమానము. ఇంకో జత ఉంది అబ్బాయి ఇప్పుడు, ఇంకో జత ఉంది.
ఎక్కిందేనా?
యాడెక్కింది ఈ వైర్లు ఇచ్చింది ఇది ఎట్టగానే ఏమి లేదు వరకు లేదు.
అయ్ అసలు ఏందే కానీ ఎక్కలేదా? స్విచ్ ఆన్ చేసినాడు లేదా?
వారు తొమ్మిది శ్రీ లింగేశ్వర స్వామి ఎల్ఎన్జీ బోల్స్ ఎర్రిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి మూడు నాలుగు స్థానాలలో రెండు జతలు కూడా సమానంగా లాగి మూడు నాలుగు బహుమతులు కైవసం చేసుకున్నారు.
ఆడికి నేను ఎట్ట పోతాను
రెండోసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
నా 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 పెట్టుకో పెట్టు, నీతోనే పెట్టు.
శ్రీ గౌరమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు
పోతాను ఇంకా ఏం పెట్టుకుంటా నేను.
రాడు అప్పుడే కొంచెంసేపు పెట్టుకో, మరి ఊరు పోయి ఇబ్బంది.
శుభ సందర్భాన మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ శ్రీ నెల్లూరమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి మస్తాన్ గారు, అద్దంకి బోల్స్, చెన్నగిరి గ్రామం, పుట్టలి మండలం, కర్నూలు జిల్లా వారు ఐదు వేల యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీ బోస్ గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారు నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించడం జరిగింది. మూడో బహుమతి సాధించిన వారు మూడు నాలుగు రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి మూడు నాలుగు బహుమతులు శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి బోస్ పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ఎన్జీ బోస్ ఎర్రిస్వామి గారు, లింగదాల్, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారు సమానమైన దూరాన్ని నాలుగు వేల ఐదు వందల అడుగులు సమానమైన దూరాన్ని లాగి మూడు నాలుగు బహుమతులకు కైవసం చేసుకోవడం జరిగింది. ఐదవ బహుమతి సాధించిన వారు శ్రీ వేలేకల్లప్ప స్వామి ఆశీస్సులతో గాలి బోస్ గాలి శ్రీనప్ప గారు, పెద్ద కౌకుంట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించడం జరిగిందండి. రైట్ అన్న రావాలా? తెలుగు వన్నూరు స్వామి గారు సోజత వారు రావాలా? అలా బహుమతి దాతలు కూడా అంతా.